Hello hi friends, welcome back to our channel. అటుకులతో స్వీట్ చేయడం ఎలానో చూపెడతాను. ముందుగల పాలు, అటుకులు ఒక కప్పు, పావు కప్పు బెల్లము, కిస్మిస్లు, అలాగే కొబ్బరి, నాలుగైదు ఇలాచీలు. ఓకేనా? పాలు పావు కప్పు అయితే తీసుకున్నాను. పావు కప్పు పడితే పట్టవచ్చు, లేకపోతే లేదు. ఇష్టం ఉంటే కలుపుకోవచ్చు, లేకపోతే వాటర్ అయితే కలుపుకోవచ్చు. ఇవి నేను దొడ్డ అటుకులు తీసుకున్నానండి, లావటుకులు. లావటుకులు తీసుకొని ఒక గిన్నెలోకి అయితే ఇలా మీ మీది తీసి అయితే వేస్తున్నాను. అయినా కూడా దీంట్లో డస్ట్ గిట్ల ఏం లేదండి. డస్ట్ ఉంటే తీసేసి మామూలుగా కింద పప్పు పప్పు ఉంటాయి కదా, అవన్నీ తీసేయాలి. ఇవైతే లేవు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. అందుకోసం అయితే ఇంక నేనైతే ఇందులోనైతే కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ ఈ అటుకులలో కలిసేలాగా మొత్తం అయితే ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ మిక్స్ అయితే చేసుకుంటున్నాను. అటుకులు కొంచెం మెత్తబడే వరకు, మెత్తగా అయ్యే వరకు అన్నీ పాలైతే పోస్తున్నాను. ఇలా కొంచెం కొంచెం పాలను పోసుకుంటూ ఇవి పొడి పొడి అయ్యే వరకు, మెత్తబడే వరకు మనమైతే పాలను అయితే కలుపుకోవాలి. ఈ ప్లేస్లో పాల ప్లేస్లో వాటర్ అయినా కలుపుకోవచ్చు. ఓకేనా? నేను నాలుగు లేదా ఐదు ఇలాచీలు తీసుకున్నాను. ఒక రెండు ఇంచులు ఎండు ఎండు కొబ్బరి వాడుతున్నాను. మీరు పచ్చి కొబ్బరి అయినా వాడచ్చు. ఈ అటుకుల స్వీట్కి ఎప్పుడైనా మనము కొబ్బరి అయితే వాడాలి. ఓకేనా? కొబ్బరి వాడితేనే మనకు టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇంకా మిక్సీలో వేసుకొని మిక్సీ అయితే మెత్తగా పట్టుకొని అయితే వీటిని రెండింటిని అయితే పక్కకైతే అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లీ పెట్టుకోవాలండి. బాండ్లీ వేడయ్యాక two or three table spoon నెయ్యి వేసుకోవాలి. నెయ్యి స్వీట్కు కొంచెం కాస్తంత ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది కదా, అందుకనే నేను త్రీ టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసాను. కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. ఇవి సరిపోవని ఇంకా కొంచెం మొత్తం ప్యాకెట్లో ఉన్నాయన్నీ కాజు, కిస్మిస్లు, బాదం ఇవన్నీ వేసుకొని డ్రై రోస్ట్ అయితే చేశానండి. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కొంచెము ఇవి కిస్మిస్లు అనేటివి ఉబ్బే వరకు, ఇట్లా బుడగలు బుడగలు వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇదే నెయ్యితో నెయ్యితో సహా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. తీసుకున్నాక ఇదే ప్యాన్లో మనం తీసుకున్న పావు కప్పు బెల్లాన్ని ఇందులో వేసి అలాగే కొంచెం అన్ని వాటర్ పోసి ఈ బెల్లాన్ని అయితే బాగా కరిగించుకోవాలండి. చూడండి, ఇలా నురగలు వచ్చే వరకు బెల్లాన్ని అయితే కరిగించుకున్నాను. కరిగించుకున్నాక మనకు బెల్లంలో డస్ట్ గిట్ల ఉంటుంది కదా, అట్లా డస్ట్ గిట్ల లేకుండా నేనైతే స్టైనర్తోనైతే వడగట్టుకుంటున్నాను. బెల్లం నీళ్ళు అయితే తీసుకుంటున్నాను. బెల్లం నీళ్ళు తీసుకొని మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని ఇంకా బెల్లం వాటర్ని కొంచెం బాగా నురగలు వచ్చే వరకు కాగబెట్టుకోవాలి.
చూడండి, ఇలా నురగలు వస్తున్నప్పుడు మనము మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి అండ్ ఇలాచి పౌడర్ ఉంది, ఇలాచీలు వేసి కొబ్బరి పౌడర్ చేసుకున్నాం కదా, అది వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. ఆ పొడి ఇందులో వేసుకొని ఇలా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇంకా ఇలా కొబ్బరి పౌడర్ వేసుకొని బాగా కలుపుకున్నాక ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ అటుకుల మిశ్రమాన్ని వేసుకోవాలండి. ముందుగా కలిపి పెట్టుకున్న అటుకులు మళ్ళీ ఇలా బాగా బెల్లంలో కలిసేలాగా బాగా కలుపుకొని ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మనకు అటుకుల పాయసం అయితే రెడీ అయిందండి. కొంచెం లూజుగా ఉంది, లూజుగా మనకు బెల్లం వాటరు ఇట్లా అనిపిస్తే కాస్తంత స్టవ్ వెలిగించుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకు దొడ్డ అటుకులు తీసుకున్నాం కాబట్టి ముద్ద ముద్ద కాకుండా ఉంటుందండి, పొడి పొడిగానే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇంకా లాస్ట్లో మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఇంకా అటుకుల పాయసం అయితే రెడీ అయింది, అటుకుల స్వీట్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఓకేనా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమన్నా రెసిపీస్ కావాలనుకుంటే, స్పెషల్ రెసిపీస్ కావాలనుకుంటే కామెంట్ తప్పకుండా చేయండి, నేను చేసి చూపెడతాను. ఓకేనా, బాయ్ బాయ్.